వాళ్ళు ఎక్కడున్నారు నాకు తెలీదు వాళ్లే ఫోన్ చేస్తున్నారు రాఘవా ఫోన్ ఎత్తదిరా ఆరు గంటలకు బాంబు అన్నాడు ఎక్కడ బెల్తుందో చెప్పు నాకు ఇలా చెప్పవురా చెప్తాను చెప్తాను బాంబ్స్ ఎక్కడ పెట్టారో తెలియదు కానీ ఆ పెట్టిన వాళ్ళలో ఇద్దరు హోటల్ గోల్డెన్ డిస్కో తెక్లో ఉన్నారు అనయా బయలుదేరదా అనయా తొందరపడొద్దు డిస్కో తెక్లో పబ్లిక్ ఎక్కువ మంది ఉంటారు వాళ్ళకేమీ జరగకూడదు ఆరు గంటలకు ఇంకా వన్ అవర్ టైం ఉంది డిస్కో తెక్లో ఏ సెల్ ఫోన్ చేయకూడదు అన్నిటినీ బ్లాక్ చేసేయండి తర్వాత నేను చెప్పించే ఐదు నిమిషాలు టైం చూడు హలో మీ అందరికి ఓ బ్యాడ్ న్యూస్ హైదరాబాద్ ని బాంబులు పెట్టి నాశనం చేస్తున్న స్టీఫన్ గ్రూప్ మనుషుల్లో ఇద్దరు ఇక్కడే ఉన్నారు మీరెవ్వరూ భయపడక్కర్లేదు ఎందుకంటే మన సూర్యన్న ఇక్కడే ఉన్నారు ఇక్కడున్న ఇద్దరికి చెప్తున్నాను మీరు బయటికి ఎక్కడికి వెళ్ళారు ఎందుకంటే ఈ హోటల్ మొత్తం మా మనుషులు ఉన్నారు ఆ ఇద్దరికి మళ్ళీ చెప్తున్నాను సూర్యన్న ఎవరికైనా టైం ఇస్తారు మీకు కూడా ఐదు నిమిషాలు టైం ఇచ్చారు ఐదు నిమిషాల్లో మీరే వచ్చి లొంగిపోతారా లేక ఆరు నిమిషాల్లో చస్తారా మీ ఇష్టం మీరేంటి డల్ అయిపోయారు ఇచ్చిన ఐదు నిమిషాల్లో మంచి మాసంగు ఒకటి వేసుకుందావా సూర్యాన్ని మీకు ఇచ్చిన టైం అయిపోయింది మీరే తప్పు చేశారని ముందుకు వచ్చేయండి లేదంటే మీ అబ్బా వచ్చేసాడుగా ఇంకొకటి అక్కడ

ఎన్ని సార్లు ఫోన్ చేయాలరా ఎక్కడున్నావు బయట ఇక్కడికి ఎందుకు వచ్చారా ఈ టైంకి షాపింగ్ కాంప్లెక్స్ లో బాంబే కదా ఎందుకు వచ్చారా ఇక్కడికి అడుగుతున్నాను కదా చెప్పండి రా ఏనాడి పాటి దొరుకుంటాడు ఆడిని ఇక్కడే తీసుకొచ్చి నీ కళ్ళ ముందే చంపేయబోతున్నాను ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాను రా ఇప్పటికి దొరికావరా నా కొడక దొరికావు రమ్మన్ రా మేనే రమ్మను ఏం పీకుతాడో చూస్తాను రమ్మను స్టీఫెన్ మన రాష్ట్రాన్ని నాశనం చేస్తాడని తెలుసు కూడా వాడితో చేతులు కలిపావు వాడిని క్షమించవచ్చు వాడు బయటవాడు నిన్ను క్షమించకూడదు రాఘవా వీడు కొడుకు నీ చేతుల్లోనే చచ్చాడు వీడు చావు కూడా నీ చేతుల్లోనే రాసింది చంపే హైదరాబాద్ నగరంలో బాంబు పేలిన ప్లేస్ లో ఎవరో గుర్తు తెలియని కొంతమంది వ్యక్తులు చనిపోయి పడి ఉన్నారు వాళ్ళ దగ్గర దొరికిన ఆధారాల ద్వారా వీళ్ళు ముంబై మాఫియా డాన్ స్టీఫెన్ మనుషులని తేలింది దీంతో నగర పోలీసులు అప్రమత్తమయ్యారు హలో స్టీఫెన్ ఈవినింగ్ టీవీ న్యూస్ చూస్తున్నావా నువ్వు ఇచ్చిన రెండు గంటల టైంలో ఇంకా అరగంట టైం మిగిలింది మా జనాన్ని ఏ ప్లేస్లో చంపి పడేశావో అదే ప్లేస్లో నీ జనం చచ్చిపడి ఉన్నారు షాక్ షాక్ ఈ ఇంకా షాకింగ్ న్యూస్ చెప్తాను నా దగ్గరే ఉన్నాడు ఆంథనీ అప్రోవర్ గా మారాడు రేపు కోర్టులో నిజాలు చెప్పబోతున్నాడు వద్దు సూరి వద్దు నేను నిన్ను కలవాలి నువ్వు నన్ను కలుస్తూ కాదమ్మా మా పోలీసులే వచ్చి నిన్ను కలుస్తారు నీకు అప్పుడే చెప్పాను మా తెలుగు మట్టి వైపు చూడొద్దని వెన్లా ఇంకెవ్వరు నిన్ను కాపాడలేరు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది బాయ్ జై చీర్స్ అందరూ బాగానే చెప్తున్నారు మంది కూపే అన్నితో మాత్రం చెప్పొద్దురా ఓకే రే కానీ సూర్యన్న గ్రేట్ రా ఆ స్టీఫన్ గారిని ఉచ్చ పోయించాడు వాడు టూ అవర్స్ టైమ్ ఇస్తే వన్ అండ్ హాఫ్ అవర్ ఫినిష్ చేశాడు రా సూరన్న సూరన్న కోసం ఒకసారి చేసి చెప్పండి తాగి చెప్పరు కదా అప్పుడు లో ఉన్నావు ఎవరా ఏడుస్తుంది మరి సౌండ్ అనిపిస్తుంది ఎవరు ఏడుస్తే సౌండ్ వస్తుంది ఆర్ క్రయింగ్ అయ్యో నిజంగా ఏడుస్తున్నావు నువ్వు ఆట పట్టిస్తున్నావేమో అనుకున్నాను ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు రేపు అంత నేను కోర్టుకు తీసుకెళ్తుంటే సూర్యకి ఏమన్నా అవుతుందో నేను భయంగా ఉంది సూర్యన్నకి సూర్యన్నని ఎవ్వడు ఏమీ చేయలేడు కళ్ళు తుడుచుకో తుడుచుకో అంటున్నాను కదా ఇప్పుడు ఏడవడం కాదు మీరిద్దరూ కలిసి రొమాన్స్ చేయాలి రా రా సూర్య టెన్షన్ లో ఉంటారు టెన్షన్లో ఉంటారు నువ్వు వెళ్తే ఆ టెన్షన్ పోద్ది దానికి ఐడియా చెప్తారా అది అవును తర్వాత నువ్వు సూర్యనే రొమాన్స్ లో ఉన్నప్పుడు నేను నా లవ్ ని కలవడానికి వెళ్తాను నువ్వే మేనేజ్ చేయాలి స్టీఫెన్ మనం తక్కువ వేయకూడదు రేపు ఆంటోని కోర్టుకు తీసుకెళ్ళేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి రైట్ ఐజీక్ అని విషయాలు చెప్పారా చెప్పాం వాళ్ళు కూడా ఎలర్ట్గా ఉంటా అన్నారు ఓకే నేను రేపు కలుస్తాను అయ్యో అన్నా పరువు పోయిందన్నా పరువు పోయిందన్నా యోవేంద్ర ఇంకా ఏమవ్వాలన్నా పరువు పోయిందన్నా పరువు పోయింది ఏం మాట్లాడుతున్నావు అన్నా నువ్వు కలలో అన్నీ చేస్తావంట కానీ ఎదురుకుంటా వేస్ట్ అంటన్నా వేస్ట్ ఏమో నీకు అర్థమయ్యేటట్టు నా ఉదయం చెప్తుంది ఓ నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా ఇక్కడే ఉంది అది ఏంటో ప్రాబ్లం కొంచెం తొందరగా తేల్చాను నా వస్తాను నేను రా ఏంటి నీ ప్రాబ్లం ఆ కల విషయం ఏంటో చెప్పు ఏదో చెప్తే చేసేసినట్టు చెప్తే చేస్తాగా నిజంగా నా కలలోకి వచ్చి మీరు ఏం చేశారంటే ఎందుకు అరుస్తున్నా ఫీలింగ్ కోసం ఓ నా కళ్ళలోకి వచ్చి మీరేం చేస్తారంటే భయపడద్దు నేను మీలా వాక్ చేసి ముందుకు వస్తాను ఇలా వస్తారు రాగా కేసు చూస్తారు వాడేమో ముందు పెట్టేయన్నా అంటాడు మీరేమో ఫీల్ అయ్యి పట్టుకుని అని చెప్పి అని పెట్టేస్తారు నాకు తెలుసు మీరు కళ్ళు మాత్రమే పెడతారు నిజంగా పెడరు